People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్‌ను ఆవిష్కరించిన చంద్రబాబు. మనోవర్తికి అష్టసూత్రాలు. విడాకుల కేసులపై సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. భర్త ఆర్థిక స్థితిని పరిగణలోకి తీసుకోవాలని సూచన. ఫిడే ప్రపంచ చెస్ చాంపియన్షిప్ టైటిల్ గెలిచిన గుకేష్‌కు 5 కోట్ల క్యాష్ ప్రైజ్ ప్రకటించిన సీఎం స్టాలిన్. ప్రార్థనా స్థలాల సర్వేలపై స్టే. దేశవ్యాప్తంగా అన్ని కోర్టులకు సుప్రీం ఆదేశాలు. రాజ్యాంగం విధ్వంసానికి వాళ్లు చేయని ప్రయత్నం లేదు. కేంద్రంపై లోక్‌సభలో ప్రియాంకాగాంధీ ఫైర్. జమిలీకి కేంద్ర కేబినెట్ ఆమోదం. వచ్చే వారం పార్లమెంటు ముందుకు ముసాయిదా బిల్లులు. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం కల్పించడానికి కూటమి ప్రభుత్వం రూపొందించిన స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంటును ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడలో శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్కరణల ద్వారానే ప్రజల జీవితంలో మార్పులు తీసుకురాగలమని అన్నారు. విజన్ డాక్యుమెంట్ రాష్ట్ర దశ దిశను మారుస్తుందని అన్నారు. డాక్యుమెంట్ ఆవిష్కరణ సరికొత్త చరిత్రకు నాంది అని అభివర్ణించారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో ఊహించిన దానికంటే ఎక్కువగా విధ్వంసం జరిగిందని ఆరోపించారు. పరిపాలన ప్రారంభించిన 6 నెలల్లోనే విజన్ డాక్యుమెంట్ రూపొందించి దేశానికి అంకితం చేశామంటే ప్రజల పట్ల మాకున్న బాధ్యతకు నిదర్శనమని వెల్లడించారు. తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలవాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నామని అన్నారు. ప్రస్తుతం $3,000 కంటే తక్కువగా తలసరి ఆదాయం ఉందని, 2047 నాటికి $42,000 తలసరి ఆదాయం పెరగాలన్నది తమ లక్ష్యమని వివరించారు. విజన్ డాక్యుమెంట్ కోసం 17 లక్షల మంది తమ ఆలోచనలు పంచుకున్నారని తెలిపారు.
విడాకులు తీసుకున్న భార్యకు భర్త చెల్లించాల్సిన మనోవర్తికి సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. మనోవర్తిని నిర్ణయించేందుకు 8 అంశాలను పరిగణలోకి తీసుకోవాలని పేర్కొంది. ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ విడాకుల కేసును విచారించిన justice Vikram Nath, justice Prasanna V Varale ధర్మాసనం బుధవారం ఈ తీర్పు చెప్పింది. అంజు జైన్కు 5 కోట్ల రూపాయల భరణాన్ని చెల్లించాలని ప్రవీణ్ కుమార్ జైన్కు ఆదేశించింది. విడాకుల కేసులో భార్య, ఆమె తరపు బంధువులు న్యాయమూర్తి వేధిస్తున్నారని ఆరోపిస్తూ బెంగళూరులో IT ఉద్యోగి అతుల్ సుభాష్ ఆత్మహత్య చేసుకోవడం చర్చనీయాంశమైన సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు విడాకుల కేసుల్లో కీలకంగా మారనుంది. ఫిడే ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ గెలిచిన దొమ్మరాజు గుకేష్కు 5 కోట్ల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇవ్వనున్నట్లు తమిళనాడు సీఎం స్టాలిన్ ప్రకటించారు. సింగపూర్లో జరిగిన వరల్డ్ చెస్ టోర్నీలో గుకేష్ విశ్వ విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. భారత గ్రాండ్ మాస్టర్ గుకేష్తో ఫోన్లో మాట్లాడారు సీఎం స్టాలిన్. వరల్డ్ టైటిల్ సాధించిన గుకేష్ను ఆయన మెచ్చుకున్నారు. డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ చేసిన సూచనను స్వీకరించినట్లు సీఎం స్టాలిన్ తెలిపారు. చెస్ టైటిల్ విజేత గుకేష్ 5 కోట్ల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నారు. 18 ఏళ్ల వయసులోనే ఛాంపియన్ అయ్యాడు గుకేష్. ఆ టైటిల్ను అందుకున్న అతి పిన్న వయస్కుడిగా అతను రికార్డు సృష్టించాడు. మతపరమైన ప్రార్థనా స్థలాలను సర్వే చేయాలని కోరుతూ కొత్తగా దాఖలైన పిటిషన్లను స్వీకరించరాదని, ప్రస్తుతం విచారణలో ఉన్న పిటిషన్లపై తాత్కాలిక లేదా తుది ఉత్తర్వులు జారీ చేయరాదని దేశంలోని అన్ని కోర్టులను సుప్రీంకోర్టు గురువారం ఆదేశించింది. ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం 1991 చెల్లుబాటుపై విచారణ జరిపి తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు కోర్టులు సంయమనం పాటించాలని తెలిపింది. సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ ఆదేశాలు ఇచ్చింది. దీంతో జ్ఞానవాపి, మధుర, సంబల్ సహా 10 మసీదులు, దర్గాలపై హిందూ పిటిషనర్లు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ నిలిచిపోయింది. వీటి మతపరమైన అసలు స్వభావాన్ని తెలుసుకునేందుకు సర్వే చేయాలని ఈ పిటిషనర్లు కోరుతున్నారు. సీజేఐ నేతృత్వంలోని ప్రత్యేక ధర్మాసనం 6 పిటిషన్లపై విచారణ సందర్భంగా ఈ ఆదేశాలను ఇచ్చింది. ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం 191 నిబంధనను సవాల్ చేస్తూ న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ్ దాఖలు చేసిన పిటిషన్ కూడా వీటిలో ఉంది. ఈ పిటిషన్లపై 4 వారాల్లోగా స్పందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం 1991 ప్రకారం మతపరమైన ప్రార్థనా స్థలాలు 1947 ఆగస్టు 15న ఏ విధంగా ఉన్నాయో అదే పరిస్థితిని కొనసాగించాలి. వాటి మతపరమైన స్వభావాన్ని మార్చకూడదు. ఈ చట్టాన్ని హిందూ సంస్థలు, మరికొందరు పిటిషనర్లు సవాలు చేశారు. ఈ చట్టం హిందువులు, జైనులు, బౌద్ధులు, సిక్కుల హక్కులను ఉల్లంఘిస్తున్నదని ఆరోపించారు. తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీపడి లోక్సభకు ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు ప్రియాంక గాంధీ పార్లమెంటులో తన తొలి ప్రసంగంలోనే అదరగొట్టారు. లోక్సభలో తొలిసారి ప్రసంగించిన ఆమె కేంద్రంపై విమర్శనాస్త్రాలు సంధించారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా లోక్సభలో జరుగుతున్న ప్రత్యేక చర్చలో ప్రియాంక పాల్గొన్నారు. భారత రాజ్యాంగం దేశానికి ఒక సురక్ష కవచమని, ఆ రక్షణ కవచాన్ని బద్దలు కొట్టేందుకు గత 10 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదని ప్రియాంక గాంధీ ఆరోపించారు. రాజ్యాంగం ఒక సురక్షా కవచం. ఇది దేశ పౌరులకు రక్షణ కల్పిస్తుంది, పౌరులకు న్యాయం చేస్తుంది, అందరినీ ఐక్యంగా ఉంచుతుంది, పౌరుల హక్కులను కాపాడుతుంది. ఇలాంటి రక్షా కవచాన్ని బద్దలు కొట్టేందుకు పాలకులు గత 10 ఏళ్లుగా అన్ని రకాల ప్రయత్నాలు చేయటం బాధాకరం అని ప్రియాంక గాంధీ అన్నారు. రాజ్యాంగం దేశ పౌరులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ భరోసా ఇస్తుంది. అలాంటి రాజ్యాంగాన్ని బద్దలు కొట్టేందుకు పాలకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రైవేటీకరణతో రిజర్వేషన్లను బలహీనపరిచేందుకు కేంద్రం ప్రయత్నిస్తుంది అని ఆరోపించారు. కులగణన విషయంలో కేంద్ర సర్కారు అనుసరిస్తున్న వైఖరిపై కూడా ప్రియాంక గాంధీ మండిపడ్డారు. కులగణన చేపట్టాలంటే గతంలో ఎందుకు చేయలేదని పాలకులు ప్రశ్నిస్తున్నారని, ప్రస్తుతం గురించి అడుగుతుంటే గతం సంగతి ఎందుకని ఆమె ప్రశ్నించారు. దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణ దిశగా మరో కీలక అడుగు పడింది. ఒకే దేశం ఒకే ఎన్నిక నిర్వహించేందుకు వీలుగా రెండు బిల్లులకు గురువారం ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జరిగిన కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వచ్చే వారమే ఈ ముసాయిదా బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. వీటిపై విస్తృత సంప్రదింపులు జరపాలని కేంద్రం భావిస్తుంది. ఈ మేరకు పార్లమెంటు కమిటీకి బిల్లులను సిఫారసు చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ కమిటీ ద్వారానే వివిధ రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లతోనూ సంప్రదింపులు జరపాలని కేంద్రం భావిస్తుంది. కాగా జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ వేసిన సంగతి తెలిసిందే. ఈ కమిటీ మార్చిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నివేదికను సమర్పించగా సెప్టెంబర్లో కేబినెట్ ఆమోదం తెలిపింది.
దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, లోక్సభకు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలను నిర్వహించడమే జమిలి ఎన్నికల ప్రధాన ఉద్దేశం. వాస్తవానికి మన దేశంలో జమిలి ఎన్నికల నిర్వహణ కొత్తదేమీ కాదు. 1952లో తొలి సాధారణ ఎన్నికలు మొదలుకొని 1967 వరకు లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు చాలా వరకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అయితే అనంతర కాలంలో సుస్థిర ప్రభుత్వాలు ఏర్పడకపోవడం, గడువుకు ముందే పలు రాష్ట్రాలు శాసనసభలను బర్తరఫ్ చేయడం తదితర కారణాలతో జమిలీ ఎన్నికలు పట్టాలు తప్పాయి. దీంతో లోక్సభ, అసెంబ్లీలకు వేరువేరుగా ఎన్నికలు జరపడం మొదలైంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.